ఈరోజు మనం నారాయణపేట జిల్లా గుండుమాల్ మండల్ హెడ్ క్వార్టర్లో జిల్లా పరిషత్ ఉన్నత హై స్కూల్ ప్రాంగణంలో మనం ముఖ్యంగా బడి అంటే దేవుని గుడితో సమానం. అలాంటి బడికి వేసవి సెలవులు రావడం, దాంట్లో భాగంగా ఇక్కడ భద్రత లేకపోవడం, వాస్తవంగా ఇక్కడ వాచ్మెన్ లేకపోవడం అనేది అనుకోవచ్చు, ఇంకా మిగతా ఏదైనా అనుకోవచ్చు. రెండోది, ఇప్పుడు ఆ గేటు గిట్ల లాక్లు వేస్తారో ఏమో తెలియదు నాకు. ముఖ్యంగా ఈ దేవాలయం లాంటి బడిలో ఈ యొక్క గ్రామానికి సంబంధించిన కొంతమంది యువకులు ఈ విధంగా మద్యం సేవించి కంప్లీట్గా ఇక్కడ స్నాక్స్ తినడం, అదేవిధంగా కంప్లీట్గా రకరకాలుగా అంత కంప్లీట్ అంటే కంప్లీట్ ఒక బార్ మేజర్గా మనం మా రెస్టారెంట్లలో చూస్తే ఇంత గలీజ్ ఉండేది అనిపిస్తుంది. అంత ఘోరాతి ఘోరంగా స్కూల్ ప్రాంగణంలోనే వచ్చి ఈ బీర్లు తాగడం, అదేవిధంగా మద్యం సేవించడం, ఇలాంటి కార్యక్రమాలు పాల్పడుతూ ఇక్కడ నాన్ వెజ్ తీసుకొచ్చుకొని తినడం. మరి దీని విషయంలో గ్రామానికి సంబంధించినటువంటి లీడర్లు కానివ్వండి, అదేవిధంగా గ్రామానికి సంబంధించినటువంటి ఉపాధ్యాయులు కానివ్వండి, చదువుకునే యువత కానివ్వండి, అసలు ఏం చెప్పదలుచుకున్నారు దీని విషయంలో? క్లియర్గా దీని విషయంలో ఖచ్చితంగా మీరు యాక్షన్ తీసుకొని ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకుండా ముఖ్యంగా దీనిపైన మీరు ఖచ్చితంగా పోలీస్ కంప్లైంట్ చేసి ఒక మేజర్గా పోలీసు వారికి సమాధానం ఇస్తే బాగుంటుందని చెప్పేసి మేము T9 తరపున కోరుకుంటున్నాం. ఎందుకంటే ఇలాంటి ఇష్యూలు, ఈ సంఘటనలు జరిగితే కంప్లీట్గా స్కూల్కి అసలు బిల్కుల్ ఒక విలువ లేకుంటుంది. వాస్తవంగా చదువుకున్న పిల్లలకు మనము ఎలాంటి సమాచారం మెసేజ్ ఇస్తున్నాం అనేది కూడా మనకు క్లియర్గా అర్థం అవుతలేదు. ఎందుకంటే ఇప్పుడు ఇలాంటి సంఘటన జరగకూడదు లెక్కైతే. సరే, ఇంత పెద్ద గ్రౌండ్ ఉంది, మేజర్ ఆ గ్రౌండ్లో ఎక్కడన్నా వచ్చి తాగొచ్చు, తాగి ఎక్కడన్నా పోవచ్చు. ఆ గ్రౌండ్ వదిలిపెట్టి కంప్లీట్ స్కూల్లోకి వచ్చి తాగడం అనేది చాలా ఆశ్చర్యకరమైన విషయం. కాబట్టి ఈ విషయంలో ఇక్కడ స్థానికమైనటువంటి కొంతమంది యువకులు ఉన్నారు కాబట్టి వాళ్ళని అడిగి ప్రయత్నం చేద్దాం. అసలు వాళ్ళు ఏం చెప్తారు, ఈ విషయంలో ఏం చెప్పదలుచుకున్నారు ఒకసారి వాళ్ళు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి విషయంలో ఇలాంటి సంఘటనలు మరి జరగకుండా మరి ఎలాంటి చర్యలు తీసుకోవాలి, ఏ విధంగా ముందుకెళ్ళాలనే విషయంలో మనం ఖచ్చితంగా ఒకసారి మాట్లాడి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, ఇప్పుడు మీ పేరు?
నా పేరు శివకుమార్ అన్న.
శివకుమార్ గారు, ఇప్పుడు ఈ విధంగా స్కూల్ ప్రాంగణంలో ఈ విధంగా బీర్లు కానివ్వండి, మందు కానివ్వండి, అదేవిధంగా చికెన్ స్నాక్స్ కానివ్వండి, రకరకాల వస్తువులు తీసుకొచ్చుకొని తినంత గందరగోళం చేశారు ఇక్కడ. ఈ విధంగా చేయడం ఎంత సమంజసం అంటారు?
దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఎందుకంటే ఈ పాఠశాల అనేది చాలా మందికి విద్యని నేర్పించే ఇది గుడిలాగా భావిస్తాం. ఎందుకంటే మనము దేవాలయానికి పోయి మనం దేవుని ఎలా మొక్కుతామో, ఇలా మనము ఇక్కడ ఉన్న పిల్లలకు చదువు నేర్పించడం జరుగుతుంది. ఈ చదువు వల్ల ఏమైందంటే నలుగురు విజ్ఞానం పొందుతుంటారు. ఈ విజ్ఞానం పొందే ఈ పాఠశాల ఆవరణంలో ఇలాంటి అసాంఘిక కార్యక్రమాలు జరపడం వల్ల పిల్లలు అనేది ఇదే విషయాన్ని వాళ్ళు, ఈ విషయాన్ని ఏమైందంటే చిన్న పిల్లలు వాళ్ళ ఆలోచనలు గిట ఇదే వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇక్కడ ఏమైందంటే వాళ్ళని ఇక్కడ ఈ మందు తాగడానికి సహకారం అనేది మనమే అందిస్తున్నామని నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి అవకాశాలు ఇక్కడ ఎప్పుడు కాకుండా చూడాలని నేను మన గ్రామ పెద్దలకు కానీ అలాగే పోలీసులకు కానీ మేము విజ్ఞప్తి చేస్తున్నాము. ముఖ్యంగా ఇక్కడ మనకు ఈ హై స్కూల్లో ఫస్ట్ లైట్స్ అనేది ఉండేవి. ఇప్పుడు లైట్స్ సరిగ్గా పడకపోవడం వల్ల గిట్ట ఇక్కడ ఈ మందు బాబులు ఉచితంగా చేయడం జరుగుతుందని నా ఒపీనియన్. అట్లనే మన హై స్కూల్లో కొద్దిగా సీసీ కెమెరాలు కానీ గ్రామంలో కానీ సీసీ కెమెరాలు పెడితే ఇలాంటి జరగకుండా ఉంటాయని నేను చెప్తున్నాను. ఇలాంటివి మా ఇక్కడ ఈ హై స్కూల్లో చాలాసార్లు జరిగినాయి. ఇంకా ముఖ్యంగా అంటే ఇంకా ఇది ఒక సంతోషకర విషయం అంటే ఈ తాగిన సీసాలు పడగొట్టలేరు. నేను ఒక్కోసారి వచ్చి సీసాలు పడగొడితే మేము పిల్లలందరూ కలిసి మేము దీన్ని తీసి దూరంగా పాడడం జరిగింది. దీన్ని
సరే, ఒకసారి మరి ఇదే ఇష్యూ పైన ఈ గ్రామానికి సంబంధించినటువంటి కాంగ్రెస్ పార్టీ గ్రామ అధ్యక్షులు సుధాకర్ గారు, ఒకసారి సుధాకర్ అడిగే ప్రయత్నం చేద్దామండి. ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి, ఆఫ్ చేయి. ఈ ఇష్యూ పైన ఈ గ్రామ మండల అధ్యక్షులు సుధాకర్ రెడ్డి గారు ఉన్నారు. ఒకసారి సుధాకర్ రెడ్డి గారిని అడిగి ఈ విషయంలో ఎలా స్పందిస్తారు, దీని విషయంలో ఎలా ముందుకెళ్తారు, ఏం చెప్తారు, ఏం సందేశం ఇస్తారు విషయాన్ని ఒకసారి అడిగి తెలుసుకుందాం. చెప్పండి, వాస్తవంగా ఈ మన జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఈ విధంగా కంప్లీట్ గా మందు బాటిల్స్, తర్వాత వచ్చేసి చికెన్ స్నాక్స్ లాంటి రకరకాల వాటి తినేసి కంప్లీట్ ఇంత చెత్త చెదారం చేసినారు. కాబట్టి ఈ విషయంలో మీరు ఏం చెప్పదలుచుకున్నారు? ఈ విషయంలో మీరు ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నారు అధికారులకి? అదేవిధంగా ఈ గ్రామంలో ఇక్కడ కంప్లీట్ గా సీసీ కెమెరాలు ఏర్పాటు కానివ్వండి, తర్వాత ఇక్కడ నైట్ పూట వాచ్మెన్ లాంటి వాళ్ళు ఎవరు లేరా, ఈ విషయం మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
నైట్ వాచ్మెన్ స్కూల్కు ఎవరు లేరు. ఈ సంబంధించిన అధికారులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం ఈరోజు. పోలీసు వాళ్ళకి కానీ మండల ఎంపీడీఓ కానీ ఈరోజు ఇన్ఫర్మేషన్ ఇస్తాము. ఇక నుంచి జరగకుండా చూడాలని చెప్పి సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలని చెప్పి కోరుకుంటాం అందరం. గ్రామ పెద్దల దృష్టికి కూడా తీసుకుపోయి గ్రామ సభ పెట్టిన రోజు ఇట్లా హై స్కూల్లో ఇట్లా జరుగుతుంది, దీని గురించి మనం చర్య తీసుకోవాలి, మన పిల్లలకే మనం ఇది చేస్తున్నాం కాబట్టి మన పిల్లలు చూసి తాగే వాళ్ళని చూసి పిల్లలు కూడా తాగవచ్చు. రేపు స్కూల్కి వచ్చే పిల్లలు వాళ్ళకు కూడా ఇబ్బంది కాకూడదు, ఎవరికి ఇబ్బంది కాకూడదు అని సీసీ కెమెరాలు పెట్టిస్తామని చెప్పి మన గ్రామ సభలో మీటింగ్ పెట్టినప్పుడు చర్చించి దానికి పరిష్కారం తీసుకుందామని చెప్పి.
నేను ఒకటి అంటాను, ఇంత పెద్ద గ్రౌండ్ ఉన్నాగా ఇక్కడికి వచ్చి తాగాలని చెప్పేసి ఎందుకు అనుకున్నారు? దీని విషయంలో ఉద్దేశం ఏంది వాళ్ళది?
వాళ్ళ ఉద్దేశం ఏంటంటే రాత్రి వర్షం పడింది ఒకటి, లేకపోతే అక్కడ దుమ్ము.
చాలా మటుకు ఇక్కడ ఉన్నటువంటి యువత స్పందించారు. ముఖ్యంగా ఈ విషయంలో గ్రామానికి సంబంధించినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పొలిటికల్ లీడర్స్ కానివ్వండి, అదేవిధంగా చదువుకున్న యువత కానివ్వండి, ఖచ్చితంగా ఈ యొక్క పాఠశాల ఆవరణలో ఖచ్చితంగా ఇది పెద్ద స్కూల్ కాబట్టి ఇక్కడ సీసీ కెమెరా ఏర్పాటు ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా ఇక్కడ లైటింగ్ వ్యవస్థ ఇక్కడ ఉండాలి. ఆ లైటింగ్ లేదు, సీసీ కెమెరా లేవు. రెండోది ఇక్కడ కంప్లీట్ వచ్చేసి కంప్లీట్ ఆ పైన ముందర గేటుకు లాక్ ఇస్తారో లేదో తెలియదు మనకు విషయం అయితే. ఆ లాక్ సిస్టమ్ లేకపోవడం ఒకటి, రెండో ఇక్కడ వాచ్మెన్ లేకపోవడం ఒకటి, ఆ సీసీ కెమెరా ఏర్పాటు లేకపోవడం ఒకటి. కాబట్టి ఈ రోజు ఇక్కడ ఈ ఇష్యూ జరిగింది, ఇక్కడ తాగడం వరకు జరిగింది. నెక్స్ట్ స్టెప్ ఇంకేమైనా జరగవచ్చు. రేపు కంప్లీట్ గా డోర్లు పగలగొట్టి లోపల విలువైనటువంటి ఎక్విప్మెంట్స్ ఉంటాయి, స్కూల్ రికార్డ్స్ కానివ్వండి, తర్వాత కంప్యూటర్స్ కానివ్వండి, రకరకాల ఎక్విప్మెంట్స్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి ఎక్విప్మెంట్స్ తర్వాత వచ్చేసి అన్ని కాపాడుకోవాలి. రెండోది ఈ యొక్క బడిని గుడిలాగా అని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా ఇక్కడ ఒక కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేసేటటువంటి అవసరం ఎంతకైనా ఉంది. కాబట్టి విషయంలో ఇమీడియట్ గా పోలీసు వారు కూడా స్పందించాలి. ఎందుకంటే ఒక బడిలో వచ్చేసి విధంగా అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడుతున్న వ్యక్తులు రేపు ఇంకో కార్యక్రమం పాల్పడిన గ్యారంటీ లేదు. కాబట్టి ఇటు విషయంలో ఖచ్చితంగా పోలీసు వ్యవస్థలో రోజువారీ పెట్రోలింగ్ లో భాగంగా రోజు ఏదో టైం వచ్చేసి ఇక్కడ పెట్రోలింగ్ చేసి ఇక్కడ చూసి సరిపోతే బాగుంటుంది చేసి కోరుకుంటూ T9 News తో బాలరాజ్, నారాయణపేట, ఓటు స్టూడియో. ఇక్కడ జరిగినటువంటి ఇష్యూ పైన మేజర్ గా ఇప్పుడు ఇక్కడ టీచర్ గా పనిచేస్తున్నటువంటి భరత్ కుమార్ గారిని ఒకసారి అడిగే ప్రయత్నం చేద్దాం. ఆయన యొక్క ఎలాంటి మెసేజ్ ఇస్తారు, ఈ విషయంలో ఎలా స్పందిస్తారు? సార్ చెప్పండి, ఈ రోజు ఇక్కడ జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ఆవరణలో ఈ విధంగా మద్యం బాటిళ్ళు, అదేవిధంగా తినుబండాలతో కంప్లీట్ గా ఇక్కడ అసాంఘిక కార్యకలాపాలు పాల్పడుతున్నట్టు మనకు తెలుస్తుంది. కాబట్టి మరి ఇటు విషయంలో ఒక టీచర్ గా మీరు ఏం సమాధానం ఇవ్వగలుగుతారు, ఏం మెసేజ్ ఇవ్వగలుగుతున్నారు, ఇలాంటి వాళ్ళ విషయంలో ఎలా చర్య తీసుకోవాలనుకుంటున్నారు?
ఇది మీరు అన్నట్టు అసలు అసాంఘిక కార్యక్రమాలకు దగ్గరలో ఉన్న సంఘటన ఇది. అసలు బడి గుడి లాంటిది అంటారు. ఆ గుడిలోన మనము దేవునికి మొక్కడానికి, స్నానం ఆచరించి దేవునికి మొక్కడానికి వెళ్తాం. మనం ఏదైనా మామూలు మసీదుకైనా సరే, చర్చికైనా సరే, దేవాలయంకైనా సరే, అటువంటి బడి గుడి లాంటిది అంటారు. అటువంటి గుడిలోన, బడిలోన నేడు ఈ యొక్క మద్యపానం సేవించిన యువకులకు నేను చెప్పదలుచుకున్నది ఒకటే, మీకు అసలు ఈ భూమి మీద అసలు ఎంతో ప్లేస్ ఉంది, ఎక్కడన్నా వెళ్ళి తాగొచ్చు. అందుకోసం మీలాంటి వాళ్ళకే బార్లు, రెస్టారెంట్లు అయిన ఉన్నాయి, అక్కడ వెళ్ళి తాగండి. కానీ ఇలాంటి చదువుకునే ఆవరణలోన మీరు అసాంఘిక కార్యక్రమాలకు పాల్పడి ఇలా చేయడము యువకులకు ఎంతో చిగ్గుచేటు. ఈ గ్రామస్తులు అయినటువంటి వాళ్ళు ఉంటున్నంటే నేను గ్రామస్తులకు చెప్తున్నాను, యువతకు, మీరు ఈ స్కూల్లో కాదు, అసలు బడి ఆవరణలోనే, బడికి 100 మీటర్ల దూరంలోనే ఇలాంటి మద్యపానం చేయించడం కానీ అసాంఘిక కార్యక్రమాలు చేసిందంటే రేపటి నాటికి పిల్లల మీద ఈ యొక్క ఎఫెక్ట్ పడే అవకాశం ఉంటుంది. ఒక టీచర్గా ఈ గ్రామంలో ఉన్న ఇంతకుముందు మన అధ్యక్షులు గారు చెప్పినట్లు కూడా ఇది మంచి పరిణామం కాదు. అసలు బడిలోన మనం ఇంత ఇది చేసి ఇట్లా చేయడం కూడా ఇది కరెక్ట్ కాదని నేను చెప్తున్నాను. ఆ యువకులు ఎవరున్నారో ఇక ముందు ఇదే బడి కాదు, మనం మామూలు ఏ బడిలోన కూడా ఎవరికైనా సరే మనం చెప్పేది ఒకటి ఏంటంటే బడి గుడి లాంటిది కాబట్టి దాన్ని మద్యపానానికి కానీ ఎటువంటి సాంఘిక అసాంఘిక కార్యక్రమాలకు కానీ దాని యొక్క స్థలంగా భావించకుండా ఇక ముందైనా సరే మీరు బుద్ధి తెచ్చుకొని ఇలాంటి కార్యక్రమాలు చేయకుండా ఉంటారని నేను కోరుకుంటున్నాను. ఈ యొక్క గ్రామ ఇప్పుడు ఇంతకుముందు మన గ్రామ అధ్యక్షులు, కాంగ్రెస్ అధ్యక్షులు చెప్పినట్లు ఈ యొక్క ఈ బడికి సంబంధించిన నైట్ వాచ్మెన్ అనేది ఒకటి ఉంటారు. ఆ నైట్ వాచ్మెన్ కి ఎవరున్నారో ఎవరు లేదో ఒకసారి మామూలుగా ఈ యొక్క హై స్కూల్ హెడ్ మాస్టర్ కు, ఇది మండల కేంద్రం కాంప్లెక్స్ కూడా ఈ మండలం ఈ యొక్క గుండుమాల్ హై స్కూల్ అనేది కాబట్టి మా ఈ యొక్క హెడ్ మాస్టర్ కు జిహెచ్ఎం కు ఒకసారి ఫోన్ చేసి నైట్ వాచ్మెన్ ఎవరున్నారో ఒకసారి కనుక్కొని ఉన్నారా లేదా, లేదంటే సీసీ కెమెరాలో అసలు శాంక్షన్ ఏం లేదా ఒకసారి పెట్టించే అవకాశం ఉంటుందంటే పెట్టించి, లేదంటే ఇక్కడ ఇంకా యువకుడు శివ కూడా చెప్పాడు ఇక్కడ లైట్ కూడా ఇంతకుముందు ఫోకస్ లైట్లు ఉన్నాయంట, ఆ లైట్లు లేవు కాబట్టి ఇక్కడ ఒక 2-3 ఫోకస్ లైట్లు వేపిస్తుందంటే ఆ లైట్ వెలుగుకైనా సరే కొద్దిగా ఇటువంటి ఇవి మనం అరికట్టే అవకాశం ఉంటది. ముఖ్యంగా దీన్ని ఎంత అరికట్టాలని కాదు, మనుషుల్లోన అనేది పరిణత రావాలి. యువకుల్లోనే, యువకులు ఇట్లా చేస్తారు, పెద్ద మనుషులు అయితే వాళ్ళు ఇట్లా చేయరు. కాబట్టి గ్రామ యువతకు నేను చెప్పేది ఒకటే, దయచేసి స్కూల్ ఆవరణలో ఇటువంటి కార్యక్రమాలు జరగనీయకుండా చేయనీయకుండా చూసుకోండి. ఇదే నా యొక్క విన్నపం.
స్కూల్ కిందన కాకుండా స్కూల్ బిల్డింగ్ పైన కూడా తాగి విచ్చలవిడిగా వాళ్ళకి ఇష్టమైన కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఇటువంటి విషయంలో ఖచ్చితంగా ఇక్కడ పర్యవేక్షణ ఉండాలి. అదేవిధంగా దీని విషయంలో పకడ్బందీగా ఒకసారి ఎంక్వైరీ చేసి ఎంక్వైరీ ఒకసారి తెలుస్తుంది ఎవరు తాగుతున్నారు, ఇక్కడ వచ్చి యువత తాగుతున్నారా లేకపోతే చదువుకున్న వాళ్ళ చదువుకున్న వాళ్ళు తెలుస్తుంది క్లియర్గా. విషయంలో ఖచ్చితంగా పోలీసు వారు ఖచ్చితంగా ఈ విషయంలో పూర్తి ఎంక్వైరీ చేసేసి వాళ్ళని ఖచ్చితంగా క్యాచ్ చేసే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ఇలాంటి సంఘటనలు ఇలాంటి అలవాట్లు మంచిది కాదని చెప్పేసి T9 తరఫున ప్రత్యేకంగా అందరూ కోరుకుంటారు. కాబట్టి ఈ విషయంలో ఖచ్చితంగా పోలీసు వాళ్ళ యొక్క పర్యవేక్షణ వాళ్ళని కోరుకుంటున్నాను. Thank you.
10 గంటల వరకు వస్తుంది,
నిదానం నిదానం రా వచ్చేట.
10 గంటల వరకు వస్తుంది.
అయితే
విశేషం లేవా?
నిన్న ఏదో క్లాస్ చేసాం, పిల్లలు పైకి
ఉర్దూ మీడియం కాడ కాదు, గ్రామ పంచాయతీ కాడ పైన బిల్డింగ్
ఓ చాలా బ్రహ్మాండంగా ఉంది కాబట్టి అనుకూలంగా ఫోకస్
నిదానం నిదానం, స్లోగా స్లో స్లోగా అది ఇక్కడనే మస్తుంది కానీ స్లోగా చేయాలి, వీడియో స్లో చేయాలి.
వీడియో ఓ 30 మినిట్స్ మళ్ళీ మళ్ళీ.
మళ్ళీ.